పార్లమెంట్ ఎన్నికలకు త్వరలో నామినేషన్ల దాఖల ప్రక్రియ జరగనున్న నేపథ్యంలో ఎన్నికల ప్రవర్తన నియమాలను ఉల్లంఘిస్తే చర్యలు తప్పవని జిల్లా ఎస్పీ చందనా దీప్తి తెలిపారు. నిబంధనలను ఉల్లంఘిస్తే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం section one eighty eight I P C, ప్రజా ప్రాతినిధ్య చట్టం nineteen fifty one section one twenty nine ప్రకారం కేసులు నమోదు చేయబడుతుందని చెప్పారు. పార్లమెంట్ ఎన్నికల నామినేషన్ల దాఖల ప్రక్రియ ఈ నెల పద్దెనిమిది నుంచి ప్రారంభం కానున్నాయని, రాజకీయ పార్టీ నాయకులు నామినేషన్ దాఖల సమయంలో ఎన్నికల ప్రవర్తన నియమావళి ప్రకారం నడుచుకోవాలని జిల్లా ఎస్పీ చందనాదీప్తి ఒక ప్రకటనలో తెలిపారు. అభ్యర్థి ఊరేగింపుతో నామినేషన్ దాఖల సమయంలో ట్రాఫిక్ను నియంత్రించడానికి, శాంతి భద్రతల పరిరక్షణకు అవసరమైన ఏర్పాట్లను చేయడానికి పోలీసు అధికారులకు ముందుగా తెలియజేయాలని, అభ్యర్థి ఊరేగింపు ర్యాలీ నామినేషన్ దాఖలు చేయడానికి రిటర్నింగ్ కార్యాలయం నుండి వంద మీటర్ల దూరం వరకు మాత్రమే అనుమతి ఉంటుందని తెలిపారు. రిటర్నింగ్ అధికారి కార్యాలయానికి రావడానికి వాహనాల గరిష్ట సంఖ్య మూడుకి మాత్రమే పరిమితం చేయబడిందని, రిటర్నింగ్ అధికారి కార్యాలయంలోకి ప్రవేశించడానికి ముందుగానే నామినేషన్ పత్రాలు నింపుకొని అభ్యర్థితో సహా ఐదుగురికి మాత్రమే ప్రవేశం ఉంటుందని చెప్పారు. అభ్యర్థి వాహనాలకి రిటర్నింగ్ అధికారి నుండి ముందస్తు అనుమతి పొందవలసి ఉంటుందని, రిటర్నింగ్ అధికారి జారీ చేసిన పర్మిట్ను ఒరిజినల్ కాపీ ప్రదర్శించాలన్నారు. వాహనం యొక్క విండ్ స్క్రీన్పై పర్మిట్, వాహనం నెంబర్, అభ్యర్థి పేరు ఎవరికి అనుకూలంగా జారీ చేయబడిందో తప్పనిసరిగా కలిగి ఉండాలన్నారు. ఒక అభ్యర్థి పర్మిట్ తీసుకున్న వాహనం మరొక అభ్యర్థి ఉపయోగించరాదని, నిబంధనలను ఉల్లంఘిస్తే మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ప్రకారం section one eighty eight I P C, ప్రజా ప్రాతినిధ్య చట్టం nineteen fifty one section one twenty nine ప్రకారం, ప్రజా ప్రాతినిధ్య చట్టం nineteen fifty one section one twenty nine ప్రకారం కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.